మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా హీనం అయింది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు.
గుండె నిండా దమ్మున్నోడు, కొండనైనా ఢీ కొడతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు, అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
అసలాట నేడే మొదలంటున్నాడు.
ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
అన్న అందరి బంధువులా ఎదిగాడు.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు.
మన ఆశలన్నీ తీర్చే నాయకుడు.
ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా.
మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా.
తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్నీ గడ్డ. జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది రాష్ట్రం మొదటి.
మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇలా మేము మీ అందరికీ పనులు చేయగలుగుతా ఉన్నాం. గతంలో ఎవరన్నా వచ్చి ఇంత సమయం ఇచ్చి ఇంత పని చేసినామా? మీరే చెప్పండి. మేము ఇవాళ ప్రతి గ్రామానికి వెళ్ళి మీ సమస్యలు ఏంటి, దీనికి పరిష్కారం ఎట్లా అని అడిగి తెలుసుకొని పనిచేసి పెడతా ఉన్నాం. వాళ్ళు ధనాదాన్ని వచ్చుడు, కొబ్బరికాయలు కొట్టుడు, పోవుడు. అక్కడున్న ఒక మండలానికి ఇద్దరు నాయకులు. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీలో అట్లా లేదు. ప్రతి ఊరికి నాయకత్వం ఉంది, అందరినీ నమ్ముతాం. వాళ్ళు ఏంటంటే వాళ్ళ నీడని వాళ్ళు నమ్మాలి, వాళ్ళ పక్కకు ఉన్న వాళ్ళని కూడా ఎవరిని నమ్మని పరిస్థితిలో ఉంది. ఇవాళ మా నాయకత్వం, మన లీడర్లు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా చిత్తశుద్ధితోటి ప్రజలకు ఏం అవసరం ఉన్నది, ప్రజా అవసరాలు ఏంటి అని వాళ్ళు తెలుసుకొని మాకు చెప్తే దానికి అనుగుణంగా మేము పనిచేస్తా ఉన్నాం. ఇలా గంగారెడ్డి చెప్పిన మాట వాస్తవం. ఏది ఉన్నా, ఏ సమస్య ఉన్నా మన దృష్టికి తీసుకొస్తే పనిచేస్తా ఉన్నాం. కరెంటు బిల్లు 200 యూనిట్ల వరకు మేము కరెంట్ ఇస్తామన్నాం, బిల్లు కడతలేరు. గత ప్రభుత్వంలో 1000, 1200 రూపాయలు బిల్లు వస్తుంది. ఇవాళ ఉచిత బస్సు మహిళలకు ఇస్తున్నాం, మీరు ఎటంటే అటు పోతా ఉన్నారు. ముఖ్యంగా ఎవరన్నా మీ చుట్టాలు ఉంటే బస్సులో పోతున్నారు, ఓ 10 సార్లు పోయేస్తున్నారు. ఎవరన్నా ఆరోగ్యం పరంగా నిజామాబాద్ తీసుకుపోతున్నా, మెడికల్ తీసుకుపోతున్నా, బస్సులో మూడు మూడు నాలుగు సార్లు పోతున్నా, తీసుకొస్తున్నారు. పైసా కడతలేరు. అంటే అదే ఒకవేళ మనం డబ్బులు కట్టి బస్సు ఎక్కితే ఎన్ని రూపాయలు అవుతుంది? దాదాపు ప్రతి కుటుంబానికి 1000, 2000 రూపాయలు ఆదాయం దాని మీద అవుతుంది. ఓ 2000 రూపాయల ఆదాయం కరెంటు మీద జరుగుతూ ఉంది, సిలిండర్ల మీద జరుగుతూ ఉన్నది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. సో ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వం. మీరు ఏందమ్మా మహిళలు, మీరు అనుకుంటే ఒక రాజ్యాన్ని ఎక్కియచ్చు, ఒక రాజ్యాన్ని దించచ్చు. ఇలా అప్పుడు కేసీఆర్ నమ్మిండ్రు, రెండు సార్లు గద్దెను ఎక్కించారు. ఇతను ఏం పని చేస్తలేడంటే దించేసారు. ఇక వాళ్ళ పార్టీని మీరే చూస్తున్నారు టీవీలలో, మీరు అందరికి టీవీ.
నలుగురు అయిపోయింది దాంట్లో. కవిత గురించి తెలుసు మీరు, రోజు తను అన్న వాళ్ళ కవితను కేటీఆర్ కొట్లాడుకుంటారు. ఇక ఆ పార్టీ అన్నది ఉండదు, ఆ పార్టీ అన్నది పోయింది. కాంగ్రెస్ పార్టీయే బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే దయచేసి ఇక్కడ ఉన్న సోదరిమణులందరూ కూడా నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నా, అభివృద్ధి చేస్తా ఉన్నాం. అభివృద్ధి చేసే నాయకులకు, అభివృద్ధి చేసే పార్టీని గుర్తించండి అని మేము వేడుకుంటా ఉన్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని పెద్ద మెజారిటీతోటి ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ మంచి మెజారిటీతో గెలిపియండి. ఇంకా అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలను మీ అందరూ వింటా ఉన్నారు, ప్రతి స్కీమ్లో మహిళలను ఇన్వాల్వ్ చేస్తా ఉన్నారు. మహిళలందరినీ కూడా కోటీశ్వరులు కావాలి. మీ డ్వాక్రా స్కీమ్లు కానీ, ఫైనాన్షియల్ రూపంగా కానీ, ఏదో రూపకంగా మహిళలు ఆర్థికంగా సంతోషంగా ఉండాలన్నది మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆలోచన. కాబట్టి దయచేసి సోదరిమణులారా అందరూ ఆలోచించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరున్నా వారిని గెలిపేయండి. వారికి అండగా మేముంటాం, అభివృద్ధికి తోడ్పడతాం. మీ ఊర్లు బాగుపడతాయి. గ్రామ పంచాయతీని తక్షణమే మంజూరు చేపించుకుని కొబ్బరికాయ కొడతాం. గ్రామ పంచాయతీ కూడా పూర్తవుతుందని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించి మరి మంచి భోజనం పెట్టిన బద్దం నర్సారెడ్డి గారికి కూడా మరి మీ అందరి సభా వేదిక ద్వారా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు, కొండనైనా కొడతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు, అందరం రేవంతు వెంటే.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొన.